శ్రీమాత్రే నమః. అసలు పిల్లలు ఎందుకు పుడతారు? పిల్లలు పుట్టుక వెనుక రహస్యం. మనిషి జీవితంలో పుట్టుక అనేది ఓ అద్భుతం. కానీ మనం అడగాల్సిన అసలు ప్రశ్న, పిల్లలు ఎందుకు పుడతారు? ఈ లోకంలోకి అసలు ఎందుకు వస్తారు? ఎవరికి సంతానంగా పుడతారు అనే అంశాలను పురాణాలు విశేషంగా వివరించాయి. ఈ ప్రశ్న ఒక సాధారణమైనదిగా కనిపించవచ్చు, కానీ దీని వెనుక తత్వం ఎంతో లోతైనది. పురాణాలు, ఉపనిషత్తులు, వేదాంత సూత్రాలు అన్నీ కూడా మనకు ఒకే విషయం చెబుతున్నాయి. పుట్టుక అనేది యాదృచ్ఛికం కాదు, అది ఒక కర్మబంధం, ఒక దైవ సంకల్పం. మనిషికి జన్మ కలగడం అనే భావన పక్కాగా మూడు కీలకమైన కారణాలపై ఆధారపడి ఉంటుంది. మొదటిది ఆ జీవిగత జన్మలో చేసిన కర్మ, రెండవది తల్లిదండ్రుల తపస్సు, ఆశయాలు, మూడవది దైవ సంకల్పం. గత జన్మలలో ఒక ఆత్మ ఏ విధంగా ప్రవర్తించిందో, ఏ రకమైన పుణ్యాలు లేదా పాపాలు సృష్టించిందో దానిపైనే ఈ జన్మలో ఆత్మకు ఎటువంటి శరీరం లభించనుందో, ఎక్కడ పుడుతుందో అన్నది నిర్ణయం అవుతుంది. కొన్ని జీవాత్మలు పుణ్యాత్ములుగా పుట్టడానికి అర్హత సంపాదిస్తాయి. వారు మంచి కుటుంబాల్లో పుట్టి మంచి జీవితం పొందుతారు. మరికొన్ని జీవాత్మలు పాపాల భారంతో పుడతాయి. వారు కష్టాల బారిన పడతారు. ఇది ఒక కార్మిక్ సైకిల్. తల్లిదండ్రుల తపస్సు కూడా పిల్లల పుట్టుకపై ప్రభావం చూపుతుంది. పురాణాలలో ఈ విషయానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. దశరథ మహారాజు సంతాన కోరికతో పుత్రకామేష్టి యాగం నిర్వహించడంతో శ్రీరాముడు వంటి అవతార పురుషుడు పుట్టారు. ఇది కేవలం యాగం వల్లే కాదు, దశరథుడి సంకల్పం, ఆయన తపస్సు, దైవ అనుగ్రహం అన్నీ కలిసి చేసిన ఫలితం. ఇలాగే చాలా మంది తల్లిదండ్రులు సంతానంగా గొప్పవారిని పొందటానికి ఉపవాసాలు, వ్రతాలు, దేవతా ఆరాధనలు చేస్తారు. ఒక ఆత్మ ఈ భూమిపైకి వస్తుంది అంటే అది ఓ ప్రయాణం పూర్తి చేయాలి. మనం అనుకునేలా పిల్లలు కేవలం తల్లిదండ్రుల ఆనందం కోసం కాదు, వారి లోకానికి ఓ సందేశం తీసుకువస్తారు. ఒక పాత జ్ఞాపకాన్ని, ఒక నూతన ఆశయాన్ని మోసుకొస్తారు. శ్రీమద్ భాగవతంలో చెప్పబడిన కథ ప్రకారం ప్రతి ఆత్మకు ఈ లోకంలోకి రావటానికి ఒక కారణం ఉంటుంది. ఆత్మ అనేది శాశ్వతం, అది పుట్టదు, చావదు. గత జన్మల్లో చేసిన పుణ్యకర్మలు, పాపకర్మలు, ధర్మ ప్రాఖ్యాలు ఇవన్నీ కలిసి కొత్త జన్మను నిర్ణయిస్తాయి. ఒకసారి తల్లిదండ్రులు గర్భధారణకు సిద్ధమయ్యారు అంటే దైవం ఒక ఆత్మను ఎంపిక చేసి ఆ కుటుంబానికి పంపిస్తాడు.
ఆ కుటుంబంలో ఆత్మకు ఏం నేర్చుకోవాలో, ఏమి అనుభవించాలో, ఏమి తిరిగి ఇవ్వాలో అంతా దైవ సంకల్పంలోనే నిర్ణయమవుతుంది. మనం చూడగలిగే ప్రపంచం కంటే చూడలేని లోకాలే ఎక్కువ. పిల్లలు జీవితం ఎలా ఉండాలో, వారు ఎవరితో కలవాలో, ఎవరి బంధం ఎవరి పూర్వజన్మ సంబంధమో అన్నీ ఒక గొప్ప ప్లాన్ ప్రకారం జరుగుతాయి. ఇప్పుడు మీరు ఆలోచించండి, మీ ఇంట్లో పుట్టిన బిడ్డ నిజంగా మీకు కొత్తవాడేనా, లేక పాత జన్మలో మీ గురువు, లేక మీ పితృదేవతల అభిమానం రూపమా? ఈ విషయంలో మహాభారతంలో ఉన్న కథలు మనకు స్పష్టత ఇస్తాయి. పాండవులు ఈ ఐదుగురు బిడ్డలు తల్లిదండ్రుల సంకల్పం వల్ల పుట్టలేదు. ప్రతి ఒక్కరికి ఓ దేవతను పితృతత్వంగా పొందిన శక్తి ఉంది. ధర్మరాజు యమధర్ముడి కృపతో, భీముడు వాయుదేవుని అనుగ్రహంతో, అర్జునుడు ఇంద్రుని ఆశీస్సుతో, నకుల సహదేవులు అశ్విని దేవతల అనుగ్రహంతో పుట్టారు. అంటే వారు మానవ శరీరాల్లో జన్మించిన వారి ఆత్మలు దేవతా తత్వాలతో నిండినవి. ఈ విశేషాలు మనకు చెప్పే సందేశం ఒకటే: పుట్టుక అనేది కేవలం శారీరక కలయిక ఫలితం కాదు. ఒక ఆత్మ ఈ భూమిపై జన్మ తీసుకోవటానికి ఒక తల్లి గర్భంలోకి ప్రవేశించే సమయంలో ఆ తల్లి చుట్టూ, ముఖ్యంగా తల చుట్టూ ఒక పవిత్ర జ్యోతి త్రాటిస్తుంది. అది కేవలం శరీర మార్పు మాత్రమే కాదు, అది ఓ ఆధ్యాత్మిక పరిణామం. ఆత్మ గర్భంలోకి ప్రవేశించిన తర్వాత తొమ్మిది నెలల పాటు ఆ శిశువు తల్లి గర్భంలో దైవ చింతనలో జీవిస్తాడు. వేద వ్యాఖ్యల ప్రకారం ఆ శిశువు అప్పుడు భగవంతునితో మాట్లాడగలుగుతాడు. అతని పూర్వజన్మల జ్ఞాపకాలు కూడా అతనికి తెలియనివి కావు, కానీ అతడు వాటితోనే జీవిస్తుంటాడు. అయితే శిశువు జన్మించగానే, అంటే బయట ప్రపంచంలోకి వచ్చాక, మాయాగుణం అంటే ఈ లోకపు ఆకర్షణలు, అహంబంధాలు మొదలైనవి ఆత్మను కప్పేస్తాయి. వాటి వల్ల ఆత్మ తన పూర్వజన్మల జ్ఞాపకాలను మర్చిపోతుంది. ఇది కేవలం మానసికంగా మర్చిపోవడమే కాదు, ఇది ప్రకృతి విధానం. ఎందుకంటే కొత్త జీవితం మొదలవుతుంది కాబట్టి. ఆత్మ పాత ప్రయాణానికి బదులుగా కొత్త జీవితం మీద దృష్టి పెట్టాలి. ఇలాంటి సమయంలో తల్లిదండ్రులు ఎంతో శ్రద్ధగా ఆ బిడ్డను లాలించాలి, ప్రేమించాలి. ఎందుకంటే బిడ్డలో ఉన్న ఆత్మ అప్పటికప్పుడే సున్నితమైన శబ్దాలను స్పందిస్తుంది. మీరు చెప్పే ప్రతి మాట, మీరు చూపే ప్రతి ప్రేమ జీవితానికి బలమైన ఆధారమవుతుంది. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం, పిల్లలు పుట్టకపోవటం కూడా ఒక నిర్ణయం. కొన్ని ఆత్మలు భూమిపై పుట్టడానికి సిద్ధంగా ఉండవు. కొన్ని ఆత్మలు పుట్టకముందే తిరిగి వెళ్తాయి. వాటిని మనం గర్భస్రావంగా పరిగణిస్తాం. కానీ వాస్తవానికి అది కూడా దైవ సంకల్పమే. ఆత్మ ప్రాణి ముగించకపోతే లేదా తల్లి దేహం తగిన దారి కాకపోతే అది వెనక్కి వెళ్తుంది. అది శాపం కాదు, దానిలో కూడా దయ ఉంది. మనం ఇలా చూడాలి. ప్రతి పుట్టుకకు ఒక కథ ఉంది, ఒక ప్రయాణం ఉంది. పసివాడు పుడతాడు అంటే దైవం మన ఇంటి ముందట జ్యోతి వెలిగించినట్లే. మీరు ఆ బిడ్డను చూసి నవ్వితే చాలు, ఆ నవ్వు భగవంతుని ఆశీర్వాదంగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం తెలుసుకుందాం. పిల్లల పుట్టుక అనేది ఒక సాధారణమైన సంఘటన కాదు. అది ఒక దివ్య సంకేతం. ఒక ఆత్మ తన ప్రయాణాన్ని కొనసాగించేందుకు భూమిపైకి వచ్చిన దశ అది. తల్లిదండ్రులకు ఆశీర్వాదం మాత్రమే కాదు, ఒక బాధ్యత కూడా. అతడు ఈ జన్మలో ఏ పాత్ర పోషిస్తాడో, అతని పాత్రలో ఈ ప్రపంచానికి ఎంతమంది మేలవుతారో తెలియదు. కానీ అది ఖచ్చితంగా దైవయోజనలో భాగం. ఈ పుట్టుకల వెనుక ఉన్న మర్మం మనం తెలుసుకుంటే పిల్లల్ని మామూలుగా కాకుండా మరింత ప్రేమగా, మరింత జాగ్రత్తగా పెంచగలం. వారు ఏ ఆత్మలని తీసుకువచ్చారో వాటి తత్వాన్ని మనం గుర్తిస్తే ఈ సమాజం కూడా దివ్యంగా మారుతుంది. అందుకే పిల్లల పుట్టుకను పసివారి నవ్వుగా చూడకండి, దైవ సంకల్పానికి సంకేతంగా చూడండి. అప్పుడు మీ హృదయం లోకానికి ఒక మార్గదర్శిగా మారుతుంది. ఈ కథ మన మనసులో దాగిన మర్మాలను తెలియజేస్తుంది. బిడ్డ పుట్టుక అనేది ఒక శాస్త్రం కాదు, అది ఒక ఆధ్యాత్మిక ప్రక్రియ. దానికి గౌరవం ఇవ్వాలి, దానికి అర్థం చేసుకోవాలి. అప్పుడు మీరు ప్రతి బిడ్డను దైవ చిహ్నంగా చూడగలుగుతారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.